హైదరాబాద్ డి విమలమ్మ హైదరాబాదు సహోదరు వచ్చి సాక్ష్యం చెప్తారు.
Praise the Lord. మా మమ్మీ ఈమె, తిన పేరు విమల. యాక్చువల్గా మేము హిందూస్ము, క్రిస్టియన్స్ కాదు. ఫస్ట్ మేము హిందూస్ము. ఎలా మేము క్రిస్టియన్లకి వచ్చామంటే నైన్టీన్ నైంటీ నైన్ అది మేము జడ్చర్లలో ఉన్నాము. అప్పుడు మేము హాస్టల్లో చదువుతున్నాము. మా కోసమని మా మమ్మీ ఆ స్కూల్లో వర్క్ చేయడానికి, పని చేయడానికి వచ్చింది. అక్కడ ఆ ప్రిన్సిపాల్ మేడం కూడా వాళ్ళు ప్రొటెస్టెంట్స్ వాళ్ళు వాళ్ళు ప్రొటెస్టెంట్స్ వాళ్ళు అయితే అక్కడ చాలా ఇబ్బందులు పడింది మా కోసం. మా మమ్మీ వచ్చి అక్కడ స్కూల్లో ఆయమ్మగా వర్క్ చేశారు. వర్క్ చేస్తూ చేస్తూ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఇంట్లోనే వంట మనిషిగా పనిచేశారు. ఆ తర్వాత మా మమ్మీ ఇట్లా మనకు విటమిన్స్ విటమిన్స్ ఇవన్నీ తక్కువైనప్పుడు మనకు వైట్ ప్యాచెస్ లాగా వైట్ ఇట్లా మచ్చలు వస్తాయి కదా. అప్పుడు మా మమ్మీకి, మాకు, మా తమ్ముడికి మచ్చలు ఏర్పడితే మా మేడం ఏమన్నారంటే, ఇది మీకు కుష్టి వ్యాధి వచ్చిందని మమ్మల్ని బయటికి వెలివేశారు ఆ స్కూళ్ళ నుంచి, హాస్టల్ నుంచి. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా పని చేస్తుంటే నువ్వు మా ఇంట్లో పని చేయొద్దు అని బయట పెట్టేశారు. అక్కడ ఒకటి బ్లాక్ ఆఫీస్ అని ఉంది పెద్దది. అందులో త్రీ డేస్ త్రీ నైట్స్ మేము అందులో తల దాచుకున్నాము. దేవుడు అప్పుడు మమ్మల్ని ఎంతగానో లేవనెత్తాడు. దేవునికి స్తోత్రములు రాజు. అప్పుడు మా మేడం, మేమే మేడం దగ్గరికి వెళ్ళి ఒకసారి మేము హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకుంటామండి అంటే, వాళ్ళ తమ్ముడు గారు గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్, తను ట్రీట్ చేసి టెస్ట్ చేసి వీళ్ళకు కుష్టి వ్యాధి వచ్చిందని చెప్పిండు. మళ్ళీ చెప్తే మళ్ళీ మా మనసు బాగాలేక దేవుని మీద భారం వేసి మళ్ళీ ఒక్కసారి టెస్ట్ చేసుకుంటామంటే మహబూబ్ నగర్కి పంపించారు మమ్మల్ని. పంపిస్తే వాళ్ళు ఆ డాక్టరు హిందువే, అప్పుడు స్వామి మాల వేసుకున్నారు, అయ్యప్ప మాల వేసుకున్నారు. ఇప్పుడు ఈ సీజనే. వెళ్తే తను మా మమ్మీకి ఇక్కడ చెవు కొంచెము కోసి టెస్ట్ చేశారు. చేస్తే ఎవరమ్మా మిమ్మల్ని ఇక్కడికి పంపించారంటే, ఇట్లా మా మేడం పంపించారంటే, ఆ మా మేడం వాళ్ళ హస్బెండ్ ఆ డాక్టర్ క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసి ఇది తప్పు, మీరు చేసింది చాలా పెద్ద తప్పు, వాళ్ళకి ఏది లేదు, ఇది విటమిన్స్ లోపం వల్ల వాళ్ళకు వచ్చింది, అంతేగాని వాళ్ళకు కుష్టి లేదు, ఏమి లేదు అని రిపోర్ట్స్ పాజిటివ్ మంచిగా వచ్చాయి.
ఆ రిపోర్ట్స్ తీసుకొని మేము వచ్చాక మా మేడం ఏమన్నారంటే, మీరు డబ్బులు ఇచ్చి రిపోర్ట్ రాయించుకున్నారు అన్నారు. అప్పుడు ఇంకా అందులో వర్క్ చేయడం మా మమ్మీకి ఇష్టం లేదు అస్సలకి. ప్రార్థన చేస్తే ఏమవుతుందో, ప్రార్థన చేస్తే మా నాన్న చాలా చాలా వ్యసనపరుడు, తాగుబోతు, అన్ని సినిమాల పిచ్చి ప్రతిదీ ఉంది తన దగ్గర. ఈ లోకరీత్య ప్రతి అలవాట్లు ఉన్నాయి మా నాన్నకు. ఎప్పుడు మా మమ్మీని కొడుతుండేవాడు అస్సలకి. మమ్మల్ని ఎప్పుడు ప్రేమగా చూసుకోలేదు, ఇప్పటి వరకు కూడా చూసుకోలేదు. ఎప్పుడు మా మమ్మీ మా కోసం చాలా కష్టపడింది. కానీ ఆ సమయంలో మేము దేవుని పట్టుకున్నాము, దేవుని ఇప్పటి వరకు వదలలేదు. దేవుడు మమ్మల్ని ఎప్పుడు లేవనెత్తుతూనే ఉన్నాడు. మేము అక్కడ పనిచేస్తూ చిన్న, ఇప్పుడు మనం పెద్ద పెద్ద బిల్డింగ్ పక్కలో చిన్న గుడిసెలు వేసుకొని ఉంటారు కదా సిస్టర్స్, అక్కడ కవర్లు, బ్లూ కవర్స్ కట్టుకొని, అలాంటి స్థితిలో అక్కడ మురికి వాడల్లో మేము అట్లా జీవనం సాగించే వాళ్ళము. కానీ అట్లాంటప్పుడు ఆ స్కూల్లోనే ఒక లియో సార్ అని మాకు పరిచయం అయ్యారు. లియో సార్ ఇక్కడ నాగర్ కర్నూల్లో సెయింట్ జెరోజా కాన్వెంట్ ఉంది, అందులో సిస్టర్కి వంట చేయడానికి పని మనిషి కావాలి అని దేవుడు ఆ బిడ్డను మా దగ్గరికి పంపించాడు అనుకున్నాం మేము. ఆ వార్త తెలియగానే మా మమ్మీ పని కోసమని నాగర్ కర్నూలు వెళ్ళారు. నాగర్ కర్నూలుకి వెళ్ళాక సిస్టర్ అంతోనియా మమ్మల్ని ఆదరించారు. అక్కడ మేము ఆ బోర్డింగ్లోనే చదువుకున్నాం. ఆ స్కూల్లో new little college, new little flower high స్కూల్లో చదువుకున్నాం మేమందరం. ఆ తర్వాత మేము టూ థౌజండ్ త్రీ డిసెంబర్ ఎయిత్న మేమందరం బ్యాప్టిజం తీసుకున్నాము. ఆ తర్వాత నుంచి దేవుడు మా మా జీవితంలో చాలా చాలా గొప్ప కార్యాలు చేశాడు. మా వదిన, మాకు ఒక అన్నయ్య, ఒక తమ్ముడు, నేను మా మమ్మీకి. మా మా అన్న అన్నయ్య పెళ్ళి ఇక్కడ మళ్ళీ మేము హైదరాబాద్కి షిఫ్ట్ అయినాం. ఇదే పని వల్ల పని వల్లనే సిస్టర్సే తీసుకొచ్చారు మళ్ళీ మమ్మల్ని. అక్కడ నాకు ఫస్ట్ నాకు టూ థౌజండ్ టెన్లో మ్యారేజ్ అయింది. టూ థౌజండ్ టెన్లో మ్యారేజ్ అయినాక ఆ మ్యారేజ్ ఎవరితోటే కాదు, వీళ్ళ తమ్ముడితోటే, చిన్న తమ్ముడితోటే మ్యారేజ్ చేసింది. పెళ్ళైన రెండు సంవత్సరాలకి మా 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 హస్బెండ్కి సాతాను పట్టేసింది, దయ్యం పట్టేసింది. నైట్ నైట్లో ఇట్లా ఇట్లా స్ట్రైట్గా పడుకుంటే పడుకోనివ్వదు, కేకలు వేస్తుంటాడు. చాలా భయం వేసి నాకు తన దగ్గరికి వెళ్ళాలంటేనే భయం వేసేది. ఒకరోజు మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినాం మేము. వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా డాబా మీద పడుకున్నప్పుడు అర్ధరాత్రి పన్నెండు ముప్పై నిమిషాలకి తనకి ఇక్కడ కూర్చొని ఇక గట్టి గట్టిగా కేకలు వేస్తున్నాడు. గట్టి గట్టిగా కేకలు వేస్తుంటే నేను ఏమైంది ఏమైంది అని ఇట్లా తడుతుంటే నా గొంతు ఇట్లా పట్టడానికి వచ్చేసిండు. వస్తే అక్కడ హిమాయత్ నగర్లో క్రీస్తురాజ్ ఫాదర్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ముత్తంగి, అక్కడ ఆ ఫాదర్ ప్రేయర్ చేస్తారు, వడకం ఇట్లనే ఫాదర్ లాగా రిట్రీట్ నడిపిస్తారు. అక్కడికి వెళ్ళి నేను రెండు వారాలు వెళ్ళిన తర్వాతకి ఫాదర్ స్వస్థత ప్రార్థనల్లో తను స్వస్థత పొందినాక నా పెళ్ళి తర్వాతకి త్రీ త్రీ ఇయర్స్ తర్వాతకి మాకు పిల్లలు పుట్టలేదు. ఫాదర్ గారు ఇట్లనే పెళ్ళై పిల్లలు కాని వాళ్ళు నుంచోండి ప్రార్థన చేస్తా అంటే ఫాదర్ అప్పుడు లేచి నుంచుంటే అప్పుడు దేవుడు నాకు దర్శనం ఏమిచ్చాడు, ఒక చిన్న బాబుని ఎత్తుకొచ్చి నాకు ఇచ్చారు. అదే మంత్లో నేను కన్సీవ్ అయ్యాను. ఆ తర్వాత ఆ బాబుకి సిక్స్త్ మంత్లో ఎయిత్ మంత్లో నాకు డ్రీమ్లో ఈ కుడి పక్క ఈ కుడి పక్క మొత్తము ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫుల్ ప్యాచ్ లాగా బ్లాక్ది అలా కనిపించింది, మొత్తం పుట్టుమచ్చ. సేమ్ థింగ్ నాకు డెలివరీ తర్వాతకి మా బాబుకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇప్పుడు రెడ్ కలర్ మచ్చ ఉంది. దేవునికి స్తోత్రంలో నాకు ఎలా కనిపించిందో దేవుడు అలానే ఇచ్చారు. తల్లి మా సేమ్ అయిపోయింది. అది అయిపోయినాక మా మమ్మీ మా కోసం ప్రార్థన చేస్తుంది, మా అన్నయ్య కోసం ప్రార్థన చేస్తుంది. అక్కడే ఆ ఊర్లోనే దర్గా అని ఉంది. అక్కడ ఒక అమ్మాయి డైలీ రెగ్యులర్గా డ్యూటీకి వెళ్తుండేవాళ్ళు. మా అన్నయ్య తను అందరూ వెళ్తుండేవాళ్ళు. వాళ్ళు ప్రేమించుకున్నారు, అయిపోయింది. అయితే అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పారు. చెప్తే మేమందరము వద్దు వద్దు, ఇక్కడ మనది హైదరాబాద్ కాదు, ఈ హైదరాబాద్ వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు అని చెప్పారు. చెప్పినా అయినా సరే అమ్మాయినే పెళ్లి చేసుకుంటా అంటే సరే ఇంకా చేసేది ఏమి లేక దేవునికి అప్పచెప్పి చేసేదేంలే అని అమ్మ పెళ్లి చేసేసింది వాళ్ళని. మన సిస్టర్ ఫాదర్సే పెళ్లి చేశారు చర్చ్లో. చేశాక ఆ అమ్మాయి ఎప్పుడూ సక్రమంగా ఉండలేదు, ఎప్పుడు గొడవలే, అన్ని చికాకులే, ఇంట్లో ఎప్పుడు గొడవలే. అయితే వాళ్ళకి ఇక దేవుడు త్వరగానే సంతానం ఇచ్చారు. కానీ అమ్మాయి ప్రెగ్నెన్సీ సిక్స్ మంత్స్లో ఒక టిటానియల్ ఫ్లై అంటే ఒక చిన్న పురుగు కరవడం వల్ల అది ఎవరికి తెలీదు అప్పటి వరకు ఆ పురుగు కరిసిందని. ఆ అమ్మాయికి సిక్స్త్ మంత్లో ఈ పొట్ట అంతా నొప్పిగా హాస్పిటల్ తీసుకెళ్ళాము. కదలడం లేదు, పొట్టలో బేబీ కదలడం లేదు. కదలకపోతే హాస్పిటల్కి తీసుకెళ్తే అసలు ఏమైందో కూడా తెలియట్లేదు. మళ్ళీ ప్రీమియర్ హాస్పిటల్కి తీసుకెళ్ళినాము, ఓలివ్ హాస్పిటల్కి తీసుకెళ్ళినాము, అయినా కూడా అమ్మాయిని షిఫ్ట్ చేస్తూనే ఉన్నారు హాస్పిటల్స్కి. అప్పటికే ఒక టూ ల్యాక్స్ వరకు అయ్యింది మాకు, ఓన్లీ టెస్ట్లకు మాత్రమే. మా దగ్గర డబ్బు లేదు. అయినా కూడా దేవుని నమ్ముకొని మేము అలానే అలానే ఒక వన్ వీక్ వరకు అట్లనే అయింది. అయిన తర్వాతకి ఇక వాళ్ళు వాళ్ళకి ఎప్పుడు రెగ్యులర్గా చేసే హాస్పిటల్లో చూపించుకునే హాస్పిటల్లో ప్రీమియర్కి తీసుకెళ్ళినాం. అక్కడ తీసుకెళ్తే అక్కడ వాళ్ళు ఏమన్నారంటే ఇది ఒక పురుగు కరవడం వల్ల ఆ అమ్మాయికి పాయిజన్ అయిపోయింది, మొత్తం బాడీ అంతా బ్లూ కలర్, మొత్తం అమ్మాయి బ్లూ కలర్ అయిపోయింది. అయిపోతే ఆ అమ్మాయి ఏమైందంటే ఆ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం వల్ల ఆ పక్కన వెంటిలేషన్లో పెట్టేశారు. మొత్తానికి అమ్మాయిని వెంటిలేషన్లో పెట్టేశారు. వెంటిలేషన్లో పెట్టాక పక్క చాలామంది ఉన్నారు, ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వెంటిలేషన్లో ఉన్నారు. ఈ అమ్మాయి ఈ పక్క అమ్మాయిని చూసింది, నాకు నాకు ఏమవుతుందని భయంతో అయినా కూడా మా అమ్మ ఏడుస్తూనే ఉంది. ఆ ఊరు మాకు కొత్త, అసలుకి మాకు ఏం తెలియదు అక్కడ హైదరాబాద్లో. ఇక్కడ మా ప్యారిష్ నర్సే మాకు అంత సపోర్ట్ ఉన్నారు. అప్పుడు మా మమ్మీ ఎంతో రోదనతోటి ఎంతో వేదనతోటి దేవునికి మొరపెట్టుకున్నది. టూ డేస్ గడిచింది, అయినా కూడా అమ్మాయికి నయం కావట్లేదు. అయితే చివరి రోజు అక్కడ హాస్పిటల్ మేనేజ్ వాళ్ళు ఏమన్నారు, ఈ అమ్మాయి చనిపోయింది, ఇంకా తీసుకెళ్ళిపోండి, మా దగ్గర వద్దు, ఉంటే మీకు బెడతు ప్రైజ్ అన్న మిగులుతుంది, మీకు ఆ కాస్ట్ అన్న మిగులుతుంది కదా, తీసుకెళ్ళిపోండి, ఇక అంబులెన్స్ని పిలుస్తున్నాము అన్నారు. అయితే ఇక దేవుడు ఏం చేయ, మేము మా చేతిలో ఏం లేదు. ఇక మా మమ్మీ ఒకటే చావడం ఒకటే నాకు దిక్కు అని అనుకున్నది. లేదమ్మా నువ్వు దేవుని అడుగు అంటే ఆ రోజు రంజాన్ పండగ, అదే రోజు దేవా ఆ హాస్పిటల్కి ఎదురుగా మసీద్ ఉంది, అక్కడే నుంచోని ప్రేయర్ చేసింది అమ్మ. అమ్మ మరియ తల్లి, ఈ బిడ్డని ఎలా అయినా నువ్వే రక్షించాలి, ఈ ఊరు మాకు కొత్త, ఈ మనుషులు మాకు కొత్త, మాకు ఎవ్వరు తెలీదు, నేను మిమ్మల్ని పట్టుకున్నాము, మీరే మమ్మల్ని లేవనెత్తాలి అని ప్రార్థిస్తే ఆ రోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి, ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి అమ్మాయికి వెంటిలేషన్లో ఉన్న అమ్మాయి కాస్త లేచి కూర్చున్నదంట. దేవునికి స్తోత్రం. ఆ అమ్మాయి స్వయంగా ప మే పైనకి వెళ్ళిందంట, దేవుడి దగ్గరికి వెళ్ళిందంట. అమ్మాయి మళ్ళీ మాకు సాక్ష్యం చెప్పింది, పైనకి వెళ్ళి మళ్ళీ దేవుడు అంటే నువ్వు ఇంకెళ్ళిపో అమ్మ కిందికి, ఇక్కడ వద్దు, నువ్వు వెళ్ళిపో కిందికి అని దేవుడు అప్పుడు అమ్మాయిని కిందికి పంపించినాకనే అమ్మాయి లేచి కూర్చున్నదంట. అప్పుడు తర్వాతకి ఈ విషయం మాకు చెప్పారు. ఆ రోజు అమ్మాయి బ్రతికితే ఆ రోజు అందరికీ ధన్యవాదాలు, అందరు చాలా సంతోషం, ఊపిరి పీల్చుకున్నాం అమ్మాయి బతికింది అన్నాక. అక్కడ ఆ ఏరియా వాళ్ళు ఏమన్నారంటే, విమలమ్మ కోడలు చనిపోయింది, అంబులెన్స్లో తీసుకొని వస్తున్నారు అని చెప్పారు. కానీ దేవుడు మా పట్ల గొప్ప కార్యాలు చేశారు. దేవునికి స్తోత్రములు. ఏమన్నా చెప్తావా? ఇది మా సాక్ష్యం అమ్మ, దేవునికి స్తోత్రములు. ఇంకా చాలా ఉంది, టైం సరిపోదు.
Praise the Lord. మరి సహోదరులు సహోదరి చెప్పిన సాక్ష్యాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి పేదరికంలో నుంచి దేవుడు వీళ్ళని పైకి లేపాడు. ఒకప్పుడు అన్యులుగా జీవించిన వీరిని దేవుడు రక్షించుకున్నారు. కుష్టి వ్యాధి అని అందరూ అన్నప్పుడు ఆ టెస్టులు కూడా ప్రభు నార్మల్గా ఇచ్చాడు. అదేవిధంగా కోడలు చనిపోయింది, ఇంకా లాస్ట్ స్టేజ్ చనిపోయింది అని అందరూ డిక్లేర్ చేసిన సమయంలో మళ్ళీ దేవుడు ఆ బిడ్డని, అంటే తన కోడల్ని సజీవ లెక్కలో ఉంచాడు. మరి నేను ఆ ఏరియాకి హైదరాబాదు కానీ ఇంకా చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళినప్పుడు ఆ జనాల్లో నేను చూసింది ఏంటంటే చాలా భక్తి, చాలా విశ్వాసం. ఫస్ట్ ఆరు గంటల కంటే ఆరు గంటలకు వచ్చి కూర్చుంటారు. చాలా నమ్మకంతో, చాలా విశ్వాసంతో, చాలా బలంగా దేవుణ్ణి అడుగుతారు. మరి సహోదరి జీవితంలో నిజంగా ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో బాధలు వచ్చినాయి. దేవుడు వారిని పైకి లేపాడు. పైకి లేపాడు అంటే మనకి ఒక శోధన వచ్చిందంటే ఆ శోధనలోనే కృంగిపోతూ ఉంటాం. ఒక బలహీనత వచ్చిందంటే కృంగిపోతాము, ఇంకా ఏదైనా వ్యాధి వచ్చిందంటే కృంగిపోతాం. కానీ దేవుడు వీళ్ళ విశ్వాసాన్ని బట్టి మళ్ళీ వారిని పైకి లేపాడు. దేవుడు వీరి జీవితంలో చేసిన అద్భుతాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించు.